శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శుక్రవారం. ఈ శుక్రవారం సూర్య ఉదయం నుంచి మన జీవితంలో ఒక సూర్యకిరణాలు ఎలా వేగవంతంగా ఉంటుందో మన జీవితంలో చాలా మార్పులు కనబడబోతుంది. భవిష్యవాణిని తిరగరాస్తున్న గోచారం అంటే ఎప్పుడైనా కానీ మనం చాలా ఉత్సాహంగా ఉంటాం. పండగలకు వచ్చేటప్పుడు చాలా పండగలు చూస్తూ ఉంటాం. ఒక పక్క దీపావళి పండగ కానీ, ఒక పక్క మనం మకర సంక్రాంతిని కానీ చాలా వేడుకగా చేసుకోగలుగుతున్నాం. కానీ ఇక్కడ ఈ పండుగలోనే మనకు మంచి భవిష్యత్తు ప్రణాళిక, మనం కోరికలని మనం సద్వినియోగం చేసుకోవాలని, మొదటి విజయంగా కలగాలని మనం మనసు రీతిగా కోరుకునే దేవుడిలో సూర్యదేవుడు ఈరోజు మనకు మకర రాశిలో సంచారం చేస్తూ తులారాశికి శక్తివంతంగా సహాయం చేసే అవకాశాలను కలిగిన రోజు. అలాగే శుక్ర భగవానుడు తులారాశికి అధిపతి కలిగిన వ్యక్తి. ఆయన కూడా ఈ నాలుగవ రాశిలోకి రావడం వల్ల మనకు జరగాల్సింది ఏమిటంటే కళలకు సంబంధించిన విషయం కానీ, ఆభరణాల విషయాల్లో కానీ, కుటుంబంలో అభివృద్ధి వైపు ప్రయాణించడానికి ఈయన ఒక సహకారం చేస్తారు. ఎందుకంటే కొన్ని మనం చూస్తూ ఉంటాం, కొన్ని ఇంట్లో వాతావరణం చాలా బలంగా ఉండదు. అందరూ చాలా సభ్యులు, కుటుంబ సభ్యులు ఉన్నా మంచి చిరునవ్వు, సంతోషం, ఆనందం అవన్నీ ఉండదు కొన్ని రోజుల్లో. ఎందుకో వాళ్ళ పని ఒత్తిడి, వాళ్ళ ప్రభావాలు, వాళ్ళ అంటే అలా ఉంటుంది. అదే కానీ ఒకరోజు మనం ఇంటి ముందర మనం అరటి ఈ మామిడి ఆకులు కడితే ఎంత సంతోషం వస్తుందో, అలాగే మన జీవితంలో కూడా ఈరోజు శుక్రుడు చాలా శక్తివంతంగా తులారాశికి సహాయ సహకారాలు అందిస్తారు. ఈయన ఈ శుక్రుడి యొక్క విధి విధానాలు ఏమిటంటే, ఇక్కడ రాస్యాధిపతి కాకుండా మనకు చాలా శక్తివంతంగా ఉండబోతున్నాడు. ఇక్కడ మిత్రక్షేత్రమైన సూర్యుడు కూడా శుక్రుడు మిత్రత్వం కలిగిన వ్యక్తి. కానీ అతి సమీపంగా వెళితే అది అసంగత యోగం, శుక్రమౌఢ్యంగా తయారవుతుంది. అలాగే ఈరోజు ఈ శుక్రుడి వల్ల చాలా రోజులుగా వివాహాల్లో ఆలస్యం, మానసిక ఒత్తిడి మనం ఎన్నో చూసి ఉంటాం. చాలామందికి వయసు పెరిగే కొద్దీ వాళ్ళకి చాలా బాధాకరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఆ వయసుకు గోచార ఫలితంలో గురువు బాగున్నారా, శుక్రుడు బలంగా ఉన్నారా అనే కొన్ని విషయాలు జరుగుతూ ఉంటుంది. అందుకే శుక్రుడికి బలంగా ఉండడం వల్ల తులారాశి వారికి వివాహ వేడుకలు బలంగా జరగబోతుంది. సంతోషమైన ప్రతి కుటుంబంలో చిరునవ్వుతో కలిగిన ఆనందకరమైన జీవితం చూడబోతున్నారు. చాలామంది అంటున్నారు, నాకు కష్టాలు నుండి చాలా కష్టము, ఇబ్బందులు, నాకు చాలా ఒత్తిడితో ఉన్నాను, ధనం పోగొట్టుకున్నాను, ఉద్యోగం పోగొట్టుకున్నాను అని చాలామంది నిరాశ కలిగి ఉంటారు కదా. ఈరోజు మనం తెల్లటి షర్టు వాడుతున్నాం, దాని ద్వారా వచ్చే కిరణాల ద్వారానే మన జీవితాన్ని మార్చుకోగలుగుతాం. కొత్త జీవితంలో అడుగు పెడుతున్న తులారాశి ఇంకా రాబోయే రోజుల్లో మంచి మంచి విజయాలు మీ సొంతం చేసుకునే అవకాశం ఉంటుందనేది ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నా. ఈరోజు గోచార ఫలితాలలో గ్రహాలు, నక్షత్రాలు, గ్రహస్థితి యొక్క ప్రభావాన్ని బట్టి ఈరోజు గోచారం చాలా శుభకరంగా ఉంటుంది. చంద్రుడు మూడవ రాశిలోకి వెళ్ళారు. ఆయన పైన గురు వీక్షణ పడడం చాలా శుభకరం. అంతే కదా. ఎప్పుడైనా కానీ నేను జ్యోతిషపరమైన విషయాల్లో నేను కేంద్రీకరించిన విషయం ఏమిటంటే, గురువు చూపు కానీ శని యొక్క చూపు కానీ చాలా బలమైన రెండు గ్రహాలు. అలాగే కుజ గ్రహాధిపతి కూడా అంటే అంత బలమైన వ్యక్తి. ఇప్పుడు కుజుడు బలం మకర రాశిలో నుండి ఆయన ఏడవ రాశిని చూస్తున్నాడు. అందువల్ల ఏ కార్యక్రమాలు చేయాలన్నా మీరు అత్యంత వేగంగానే చేయాలి. ఈరోజు ఆలస్యం చేశారంటే మరుసటి దినం అది మీకు ఇబ్బందికరం ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. మీరు ప్రతిరోజు చాలా చురుకుదనంగా చేస్తూ ముందంజనలోకి వెళ్ళిపోవాలి. అంటే ఆలస్యం చేసి మనసు ప్రశాంతత చేసుకొని వెళ్తే ఏ కార్యక్రమం జరగదు. అందువల్ల కుటుంబంలో కలతలు లేకుండా జాగ్రత్తగా ముందుకెళ్ళాలి. మానసిక ఒత్తిడి ఉండకూడదు. కుటుంబ సభ్యులు ఏకాభిప్రాయంతో అడుగులు వేయాలి. ఈరోజు తులారాశి వారికి విద్యా అర్హత అంటే విద్యలోకి అనుకూలత భాగ్యం కలిగిన రోజు. అలాగే ఉద్యోగ రీతిగా మానసిక ఒత్తిడి, ఇబ్బందులు తగ్గడానికి అవకాశం ఉండే రోజు. వ్యాపార రంగం అభివృద్ధి పరుచుకునే స్థాయిలోకి తీసుకుని వెళ్ళడానికి మొట్టమొదట ప్రణాళిక సిద్ధం చేసినట్లే మీరు చేస్తూ ముందుకెళ్ళండి. రుణ బాధలు విముక్తి, ఆరోగ్యంలో అలసట, మానసిక ఒత్తిడి, ఆరోగ్యంలో నిరంతరం బాగలేకున్న వారు కూడా దైవానుగ్రహ పూజలు చేయాలి. ఈరోజు దుర్గాదేవిని అనుసరించుకొని అలాగే నవగ్రహ ప్రదర్శన చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎక్కువగా తులారాశికి నరాలకు సంబంధించిన వ్యాధులు, కీళ్ళు ఎముకలకు సంబంధించిన వ్యాధులు అత్యధికంగా ఉంటాయి. కొంచెం జాగ్రత్త పడుతూ ముందుకెళ్తాం. దాన్ని సంపూర్ణంగా మనం జాగ్రత్త చేస్తాం. ఇక్కడ పెద్దవారి ఆశీస్సులు అవసరం. ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, వాళ్ళ ఆలోచనలు, అలాగే కుటుంబ సభ్యుల యొక్క ఆలోచనలు కూడా మనం తీసుకోవడం వల్ల మంచి ఫలితాన్ని చూడొచ్చు. అలాగే ఈరోజు తులారాశి వారికి ఈ సూర్య ఉదయం చాలా శుభకరంగా ఉండబోతుంది. భవిష్యత్తులో ఇంకా మంచి మంచి మీ యొక్క కోరికలు నెరవేరడానికి ఈ రోజు నుంచి మొదలెట్టడం జరుగుతుంది. అందువల్ల మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు మీ యొక్క జాతకాన్ని కంప్యూటర్ జాతకంగా తయారు చేసుకోవాలి అని మీకు గ్రంథాల ద్వారా మీ జాతకం కావాలని అనుకున్న వారికి PDF ద్వారా మన వాట్సాప్ ద్వారా మీకు పంపించబడుతుంది.